మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు యూనివర్స్ మెసేజ్ వింటున్నారు, చూస్తున్నారు. ఈరోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజు. మీరు ఈ సందేశం వింటున్నట్లయితే ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు my dear friends. విశ్వం మీతో మాట్లాడాలని, మీకు మార్గం చూపాలని కోరుకుంటుంది. ఈరోజు మీ ఆత్మ, మీ మనసు, మీ యొక్క కలలు అన్నీ ఒకే రేఖలో నిలబడి ఉన్న రోజుని గుర్తుపెట్టుకోండి. విశ్వం మీకు సంకేతం ఇస్తుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో ఆ కోరికకు సంబంధించిన ప్రయత్నం ఇప్పుడే మొదలుపెట్టు, మార్పు మొదలుపెట్టు అని విశ్వం చెప్తుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అయితే ప్రతి మనిషి లోపల ఒక గుప్త శక్తి దాగి ఉందని గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు మనం దాన్ని ఉపయోగించకుండా వదిలేస్తాం, ఎందుకంటే మనకు అనుమానాలు ఉంటాయి. కానీ ఈ రోజు నుండి మీరు గుర్తుంచుకోవాలి my dear friends, మీ ఆలోచనలు మీ భవిష్యత్తును సృష్టిస్తాయని గుర్తుపెట్టుకోండి. మీరు డబ్బు, ప్రేమ, ఆనందం, ఆరోగ్యం ఏదైనా ఆకర్షించగలరు గుర్తుపెట్టుకోండి. దేనినైనా మీరు ఆకర్షించగలరు. ఆ శక్తి మీకు ఉంది అని గుర్తుపెట్టుకోండి. విశ్వం ఎప్పుడు మీకు అవును అంటుంది. మీరు నేను చేయలేను అంటే విశ్వం కూడా అవును నువ్వు చేయలేవు అంటుంది. మీరు నేను ఇది సాధిస్తాను అంటే విశ్వం అంటుంది అవును నువ్వు సాధిస్తావు అంటుంది. అంటే నువ్వు ఏది కోరుకుంటే అదే నీకు విశ్వం ఇస్తుందని దీని అర్థం my dear friends. అందుకే మంచిని మాత్రమే కోరుకోండి. కాబట్టి ఈ రోజు నుండి మీ మాటలు, మీ యొక్క ఆలోచనలు జాగ్రత్తగా ఎంచుకోండి, జాగ్రత్తగా మాట్లాడండి. My dear friends, 14th August 2025 ఇది మీ యొక్క మార్పు రోజు అని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు మారే రోజు, మీ యొక్క మార్పు రోజు అని గుర్తుపెట్టుకోండి. గతంలో మీరు ఎన్ని తప్పులు చేసినా, ఎంత కష్టాన్ని ఎదుర్కొన్నా కూడా విశ్వం చెప్తుంది, ఇప్పుడు కొత్తగా ప్రారంభించు, మళ్ళీ నువ్వు మంచి రోజులు, నీకు మంచి రోజులు ఇస్తాను అని చెప్తుంది. అందుకే my dear friends, ఈ రోజు నుంచి వెళ్ళి మీరు ఒక 3 ముఖ్యమైన పనులు చేయండి. అదేంటంటే క్షమించడం అలవాటు చేసుకోండి my dear friends. Yes, మీరు గతంలో మీ మనసులో చాలామంది మీద క్షమించరాని కోపం మీకేమైనా ఉంటే వాళ్ళని క్షమించేసేయండి. ఎవరి మీద అయినా నీకు కోపం ఉన్నా క్షమించండి. మీ జీవితంలో వచ్చిన ప్రతి వారికి క్షమాపణ అడగండి. మీ జీవితంలో జరిగిన ప్రతిదానికి క్షమాపణ చెప్పుకోండి. మీ మనసులో ఉన్న భారం అంతా తగ్గిపోతుంది my dear friend, గుర్తుపెట్టుకోండి. ఎవరినైతే మీరు మనస్ఫూర్తిగా క్షమించారో, ఎవరి మీదైతే మీకు కోపం ఉందో వారిని మీరు క్షమించగలగానే మీ మనసులోని భారం తగ్గిపోతుంది my dear friends. అందుకోసాన్ని ఈ రోజు నుండి మీ జీవితంలో మంచి రోజు రావాలి అంటే, మంచి రోజులు రావాలి అంటే క్షమించడం అనేది అలవాటు చేసుకోండి my dear friends. అలాగే రెండవది ఏంటంటే కృతజ్ఞత చూపండి my dear friends. Yes, కృతజ్ఞత చూపండి. మీరు ఉదయం లేవగానే మీ దగ్గర ఉన్న 3 మంచి విషయాల కోసం దాన ధర్మం ధన్యవాదాలు చెప్పండి. మీకు జరిగిన ఉదయం లేవగానే మీరు శ్వాసతో ఉన్నారు, దానికి ధన్యవాదాలు చెప్పండి. మీకు తగినంత డబ్బు ఉంది, దానికి ధన్యవాదాలు చెప్పండి. మీకు టీ, కాఫీ, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా మీకు సరైన సమయంలో అందుతున్నాయి, దానికి ధన్యవాదాలు చెప్పండి my dear friends. మీకు ఇంపార్టెంట్ అయిన ఆ రోజులో మీరు ఉదయం లేవగానే మీకు ఇంపార్టెంట్ అని మీరు ఏదైతే అనుకుంటారో ఒక 3 విషయాలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పండి my dear friends. అలాగే మూడవది ఏంటంటే మీరు కోరిన కోరిక నెరవేరుతుందని దృఢ సంకల్పంతో ఉండండి my dear friends. Yes, మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దానిని వాయిదా వేయకుండా రేపు కాదు, వచ్చే నెల కాదు, ఈరోజే ఈ క్షణమే మొదలు పెట్టండి my dear friends. డబ్బు, సంపద, విజయాలు ఇవన్నీ బయట ఎక్కడో దాగిలేవు my dear friends, గుర్తుపెట్టుకోండి. అవి మీ యొక్క ఆలోచనలో ఉన్నాయి, మీ యొక్క విశ్వాసంలో దాగి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతుడు కావాలి అంటే ముందుగా మీ యొక్క మనసులో మీరు ఇప్పటికే ధనవంతుడినని మీరు భావించాలి my dear friends. అలా భావించాలంటే ప్రతిరోజు మీరు 5 నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు కోరుకున్న జీవితం గురించి ఊహించండి my dear friends. మీరు ఎలాంటి జీవితాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారు దాన్ని ఊహించుకోండి. మీరు ఏదైనా కారులో కూర్చుంటే కూడా ఆ కారులో కూర్చుని అనుభూతి పొందండి. అది మీ కారు అన్నట్టు మీరు కొనుక్కున్నట్టు అనుభూతి పొందండి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు కోరుకున్న అందమైన ఇంట్లో మీరు నడుస్తున్నట్లు అనుభూతి చెందండి. మీరు కోరుకున్నవి అన్నీ సాధించిన ఆ విజయాన్ని జరుపుకుంటున్న ఆనందాన్ని కూడా అనుభవించండి. అప్పుడు విశ్వం మీకు ఆ అనుభవాన్ని నిజం చేస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. ఓకే, ఇవన్నీ కూడా నిజాలు మిత్రులారా. ఓకే, అయితే ఈరోజు మీరు వింటున్న ఈ విశ్వ సందేశం ఒక విత్తనం లాంటిది my dear friends. Yes, ఈరోజు మీరు వింటున్న ఈ విశ్వ సందేశం ఒక విత్తనం లాంటిది. మీరు దాన్ని నాటాలి my dear friends, జాగ్రత్తగా పెంచాలి. క్రమం తప్పకుండా విశ్వం మీద విశ్వాసం ఉంచి ముందుకు నడవాలి. గుర్తుంచుకోండి my dear friends, మీరు అడగండి విశ్వం ఇస్తుంది, మీరు నమ్మండి విశ్వం నిజం చేస్తుంది అని చెప్పేసి పెద్దలు, గురువులు, ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. అందుకోసం నమ్మండి my dear friends, విశ్వం మీతో ఉంది. ఎప్పుడైనా ఎక్కడైనా మీ యొక్క కలలను నిజం చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మిత్రులారా, మీతో మీరు గడపడానికి, విశ్వం నుండి వచ్చే సందేశాలను గ్రహించడానికి ప్రయత్నించండి. ప్రపంచంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. టెక్నాలజీ పరంగా వేగం ఓకే ముందుకు దూసుకువస్తుంది. మానవ సంబంధాలు సంక్లిష్టంగా మారుతున్నాయి. ఈ వేగవంతమైన ప్రపంచంలో మనము మన అంతర్గత శాంతిని, మనలోని సానుకూలతని కోల్పోతున్నామని గుర్తుంచుకోండి. ఈరోజు మనము మన మనసులను శాంతపరుచుకొని విశ్వం మనకు ఏమి చెబుతుందో వినడానికి ప్రయత్నిద్దాం మిత్రులారా, ఏమంటారు? అలాగే మనం ఎల్లప్పుడూ బయటి ప్రపంచంలో ఆనందాన్ని అలాగే శాంతిని వెతుకుతుంటాం. కానీ నిజమైన శాంతి మన యొక్క మనసులోనే ఉంది అని గమనించండి. అది గ్రహించడానికి కొన్ని మార్గాలు కూడా ఉన్నాయి. అవేంటో మీతో షేర్ చేస్తాను my dear friends. ప్రతిరోజు కొన్ని నిమిషాలు మీరు నిశ్శబ్దంగా కూర్చోవడానికి ప్రయత్నించండి. Yes my dear friends, okay, మీ యొక్క శాంతిని మీరు కనుగొనాలి అంటే ప్రతిరోజు కొన్ని నిమిషాలు మీతో మీరు నిశ్శబ్దంగా కూర్చోవడానికి ప్రయత్నించండి. ఎలాంటి ఆలోచనలు రాకుండా నిశ్శబ్దంగా కూర్చోవడానికి ప్రయత్నించండి. మీ చుట్టూ ఉన్న శబ్దాలను, మీ మనసులో ఉన్న ఆలోచనలను గమనించండి. వాటిని ఆపడానికి ప్రయత్నించకండి. కేవలం గమనించండి, ఓన్లీ గమనించండి, వాటిని ఆపకండి. ఇది మనసుని శాంతపరుస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, ప్రతిరోజు ధ్యానం కానీ మెడిటేషన్ కానీ చేయండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ధ్యానం చేయడం వలన మీ యొక్క అంతర్గత ప్రయాణంలో ధ్యానం ఒక శక్తివంతమైన సాధనం అని గుర్తుపెట్టుకోండి my dear friends.
ధ్యానం చేయడం వలన, ధ్యానం అనేది ఒక శక్తివంతమైన సాధనం. మీరు సంతోషంగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి ధ్యానం అనేది ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మనసులోని ఒత్తిడిని తగ్గించి మనసును తేలికపరుస్తుందట మిత్రులారా. ఎస్, మనసులోని ఒత్తిడిని తగ్గించి మనసును తేలికపరుస్తుందట మిత్రులారా. అలాగే అందుకే ప్రతిరోజు కూడా ఉదయం లేదా సాయంత్రం 10-15 నిమిషాలు ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. ధ్యానం వల్ల మీ యొక్క జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని గమనించండి మిత్రులారా. ఎస్, తప్పకుండా సానుకూల మార్పులు వస్తాయని గమనించండి. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా సానుకూల మార్పులు వస్తాయి my dear friends. అలాగే మిత్రులారా, ప్రకృతితో మమేకం అవ్వండి. ఎస్, ప్రకృతితో మమేకం అవ్వండి. ప్రకృతితో గడిపే సమయం మనకు ఒక ప్రత్యేకమైన అనుభూతినిస్తుంది అని నమ్మండి. పార్కులో నడవడం కావచ్చు, చెట్ల మధ్యలో కూర్చోవడం కావచ్చు, పక్షుల కిలకిల రావాలను వినడం వల్ల కావచ్చు, మన మనసుకు చాలా ప్రశాంతత లభిస్తుందని నమ్మండి. మన యొక్క జీవితంలో సానుకూల దృక్పథం అనేది చాలా ముఖ్యమైనది my dear friends. Yes, మీ యొక్క జీవితంలో సానుకూల దృక్పథం అనేది చాలా ముఖ్యమైనదండి. సానుకూల ఆలోచనలు మన యొక్క జీవితాలను అంటే మారుస్తాయని గుర్తుపెట్టుకోండి. ప్రతికూల ఆలోచనలు మనలోని శక్తిని తగ్గిస్తాయి my dear friends. Yes, సానుకూల ఆలోచనలు మీ యొక్క జీవితాలను మారుస్తే ప్రతికూల ఆలోచనలు మీ యొక్క శక్తిని లాగేస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న ప్రతిదానికి my dear friends, ప్రతిదానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కృతజ్ఞతగా ఉండండి. మీరు దేనికి కృతజ్ఞతగా ఉన్నారో రాసుకోండి. అది చిన్న విషయం అయినా సరే. ఉదాహరణకు మీరు పీల్చే గాలికి కృతజ్ఞత చెప్పండి, తాగే నీటికి, మీరు మీ కుటుంబానికి కృతజ్ఞత భావం తెలియజేయండి. అలాగే మిత్రులారా, మంచిని మాత్రమే చూడండి, మంచిని మాత్రమే చూడండి, చూడడానికి ప్రయత్నించండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, అది కష్టమైనా సరే, కష్టాలు మీకు నేర్పే గుణపాఠాలను గుర్తుపెట్టుకోండి, గుర్తుంచుకోండి. మనం అనుభవిస్తున్న కష్టాలకు, మీరు అనుభవిస్తున్న కష్టాలకు అవకాశాలుగా చూసినప్పుడు మీరు బలంగా మారుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, మీరు అనుభవిస్తున్న కష్టాలకు మీరు అవకాశాలుగా చూస్తే వాటిని ఎదుర్కోవడానికి మీరు బలంగా మారుతారని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, మీకు ఉన్నంతలో ఇతరులకు సహాయం చేయడం అలవర్చుకోండి. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు లభించే ఆనందం వర్ణించలేనిది my dear friends. మీరు చేసి ఉండొచ్చు, ఎవరికైనా సహాయం చేసినప్పుడు వాళ్ళు చూపించిన కృతజ్ఞత కావచ్చు, అది మీకు ఎన్నలేని సంతోషాన్ని ఇస్తుంది my dear friends. Already మీకు అనుభవంలోకి వచ్చి ఉంటుంది, కానీ సహాయం చేయడం అలవాటు చేసుకోండి my dear friends. అది డబ్బుతో కొనేది కాదు my dear friends. సహాయం అనేది డబ్బుతో కొనేది కాదండి. ఒకరికి సహాయం చేయడం మనలోని సానుకూల శక్తిని పెంచుతుందని గుర్తించండి, గమనించండి ఫ్రెండ్స్. మిత్రులారా, ఈరోజు మనము మీరందరూ కూడా ఈ వీడియోలో మీ యొక్క అంతర్గత శాంతి అలాగే సానుకూలత గురించి తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. అంతర్గత శాంతిని ఎలా పెంపొందించుకోవాలి, అలాగే సానుకూలత ఎలా పాజిటివ్ ఆలోచన ఎలా చేయాలి అనే విషయాల గురించి ఈ విశ్వ యూనివర్స్ మెసేజ్లో మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను my dear friends. ఒకవేళ మీరు మీ మనసుకు శాంతిని ఈ వీడియో చేకూర్చితే, మీరు ఈ వీడియోలో ఏమైనా నేర్చుకుంటే ఈ రోజు నుండి ఆ విషయాలను మీ యొక్క జీవితంలో అమలు చేయడానికి ప్రయత్నించండి my dear friends. Yes, మీ జీవితంలో అమలు చేయడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు ఖచ్చితంగా నిశ్శబ్దంగా ఉండండి. మీరు దేనికి కృతజ్ఞతగా ఉన్నారో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాసుకోండి. మంచిని చూడడానికే ప్రయత్నించండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, ఈ మార్పులు అనేటివి ఒక్క రోజులో రావని గుర్తుంచుకోండి. ఒకే ఒక రోజులో మార్పులు మొత్తం వస్తాయి. మీరు ఒకటే రోజు మారాలని అనుకోకండి my dear friends. Okay, అలాగే మీ యొక్క నిరంతర ప్రయత్నం, మీ యొక్క అంకిత భావం చాలా అవసరం ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు మీ యొక్క మనసులను శాంతపరుచుకున్నప్పుడు, సానుకూలంగా ఆలోచించినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితాలు ఆనందంగాను ప్రశాంతంగాను మారతాయి my dear friends. Okay, అయితే ఈ యూనివర్స్ మెసేజ్లో మీ జీవితం ఒక భాగం కావాలని భాగంగా చేసుకోండి my dear friends. ఈ యూనివర్స్లో మీరు విన్న ఈ మెసేజ్ని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. అలాగే మిత్రులారా, మీరు కోరుకుంటున్న డబ్బు, సంపద అన్నీ కూడా మీకు పొందగలిగే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.